నమస్కారం, మన తాండూర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ యాభై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వారికి పూలమాలతోని మరి సత్కరించి మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్ మరి సిపిఎం సిపిఐ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ వర్ధంతి సందర్భంగా అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంబేద్కర్ గారు మరి అనేక రకాలుగా పోరాటాలు చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు అనేక రకాలుగా హక్కులు సాధించి పెట్టిండు. మరి అందరు సమానత్వం ఉండాలి. ఆయన సాధించి పెట్టినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందరూ సమానంగా పంచుకొని తినాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రజలందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, దయచేసి ఇప్పుడు ఏదైతే అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరిచిండో ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలను ఎస్సీల దాంట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు సమానంగా పంచుకొని తినాలని చెప్పి అంబేద్కర్ గారు ఆనాడే రాజ్యాంగంలో రాసి పెట్టిండు. మరి ఆ విధంగానే బీసీల దాంట్లో ఏ విధంగా అయితే ఏబిసిడి వర్గీకరణ ఉందో, ఏబిసిడి కేటగిరేషన్ ఉందో, అదే ఏబిసిడి కేటగిరేషన్ ప్రకారంగా ఎస్సీలలో కూడా జరగాలని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేసి మరి మొన్న ఆగస్టు ఒకటో తారీఖు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగానే మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారి భారతదేశంలో మరి ముందే మేము ఈ వర్గీకరణ మేమే అమలు పరుస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో. మరి ఆయన హామీ ఇచ్చిన తర్వాత కూడా వర్గీకరణ చేసిన తర్వాతనే డిఎస్ ఇస్తామని చెప్పి చెప్పి ఆయన మాకు ఇచ్చిన మాటను తప్పి మాట తప్పి మరి ఆయన డిఎస్సి ఉద్యోగాలు వేయడం జరిగింది. ఇది ఏమాత్రం సరైన పద్ధతి కాదు. వెంటనే ఆయన వర్గీకరణ చేయాలి, చేసిన తర్వాతనే ఏమైనా ఉద్యోగ నోటిఫికేషన్ ఉంటే వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీలలో ఉన్నటువంటి మాల వర్గాలు, పీపుల్స్ మెజార్టీ ఉన్నటువంటి మాల వర్గాలు వర్గీకరణకు మద్దతు చేస్తే మరి కొంతమంది మాల వర్గాలు స్వార్థపరమైన అయినటువంటి వాళ్ళు ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకిస్తూ మరి మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఉద్యమానికి ఎదురు తిరుగుతూ ఆయన విమర్శిస్తున్నారు. ఇది ఏమాత్రం సరైన పద్ధతి కాదని చెప్పి అందరం అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండి ఈ యొక్క హక్కుల్ని అందరం సమానంగా వర్తించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.